Hi guys, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందట కేవలం అన్ని అమ్ముడు బొంగ మిగిలిపోయిన వెహికల్స్ మాత్రమే ఉన్నాయి. కేవలం 25,000 లోపు ఉన్న వెహికల్స్ మాత్రమే ఉన్నాయండి మన దగ్గర ప్రజెంట్ అయితే. మా వీడియోస్ ప్రతిరోజు చూసేవాళ్ళు మీ బిజినెస్ ప్రమోషన్స్ కూడా ఏమన్నా చెప్పాలంటే మా యూట్యూబ్ ఛానల్ యొక్క సెల్ నెంబర్ అనేది కింద స్క్రోల్ చేస్తామండి. అందులో దాన్ని మీరు అతనికి కాల్ చేసినట్టయితే మీ దగ్గరికి వచ్చి మీ బిజినెస్ ప్రమోషన్ అనేది చేస్తాడండి. దానికి ఎంత అమౌంట్ అనేది ఆయనతో మాట్లాడుకోవచ్చు మీరు. చాలామంది ఉన్నారు మన చాలా అంటే చాలామంది చూస్తున్నారు వెహికల్స్. చాలా అంటే చాలా ధన్యవాదములు. ఇప్పుడు మన ముందైతే ఒకటి హీరో గ్లామరు, ఇంకో హీరో గ్లామర్, రెండు గ్లామర్లు వచ్చినాయండి ప్రజెంట్ అయితే ఈరోజు. ఇంకొన్ని కూడా వస్తూనే ఉన్నాయి. యూనికార్న్లు, షైన్లు, స్ప్లెండర్లు, హెచ్ఎఫ్ డిలక్స్లు కూడా వస్తున్నాయి. మన ఛానల్ని అయితే ఎవరైతే డైలీ చూస్తారో వాళ్ళకి కంపల్సరీ వెహికల్స్ అనేది పంపడం జరుగుతుందండి. ఇది హీరో గ్లామర్ అండి, 2013 మోడల్ వెహికల్. బండి ఇంజన్ చేసి ఉంది, సెల్ఫ్ స్టార్ట్ వెహికల్ అండి. జస్ట్ దీని ధర వచ్చేసి కేవలం 25,000 రూపాయలు మాత్రమే ఉన్నదండి. బండి చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉందండి బండి. ఒక 1000 రూపీస్ చలాన్ ఉన్నది అంతే. ఆల్మోస్ట్ 26,000 అన్నట్టు అంతే, అంతకుమించి ఏం ఎక్కువ లేదండి. బండి చాలా బాగుంది. ఒకటికి సీట్ ఇయ్యాలే రావడం వల్ల సీట్ కవర్ వేయలేకపోయినామండి అంతే. 2013 మోడలు, సారీ 2012 మోడలు మన జస్ట్ 25,000 ఉంది అంతే. ఇంకొక గ్లామర్ వచ్చేసి ఇది కూడా ఇది వర్షన్ 2, ఇది వర్షన్ 1 అండి. గ్లామర్ ఇది కూడా ఓల్డ్ అంటే ఓల్డ్ మోడలు. ఇది 2012 అయితే ఇది 2011 అండి. ఇది కూడా చాలా బాగుంది బండి. ఇది కూడా మనకు కేవలం 25,000 లోపే ఉందండి వెహికల్. మీరు ఇక్కడికి వచ్చి ట్రయల్ కూడా వేసుకోవచ్చు, ఈ వెహికల్ని చూసుకోవచ్చు ఎంత కండిషన్లో ఉందో అని కూడా. ఈ రెండు బండ్లు, ఈ షైన్ బండి మీకు సపరేట్గా వీడియో తీసి కూడా పెట్టినాం. ఈ మూడు బండ్లు వచ్చేసి మన సెల్ఫ్ వెహికల్ కేవలం 25,000 మాత్రమే ఉన్నాయండి వెహికల్. ఈ సిబి షైన్ కూడా 2012 మోడల్ వెహికల్. ఇది కూడా మనకు సెల్ఫ్లోనే అందుబాటులో ఉందండి. చాలా బాగుంది బండి ఇది కూడా. మనకు ఈ వెహికల్ కూడా జస్ట్ 25,000 లోపే ఉన్నాయండి వెహికల్స్ వచ్చేసి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. కొద్ది రోజులు మాత్రమే ఉంటాయండి. దయచేసి మీరు మా అడ్రస్కి వచ్చి తీసుకోగలరు. ఇంకా పల్సర్లో 2022 పల్సర్ 125 cc అండి, ఎన్ఎస్ ఇది. ఇది 22 మోడల్, మన జస్ట్ 48,000 మాత్రమే ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి పల్సర్ P150 అండి. ఇది 2022 మోడల్. ఇది కేవలం మనకు 38,000 మాత్రమే ఉంది. 38,000, 48,000 ఉంది. ఈ కొత్తవి కొనాలంటే 1,56,000, 1,46,000, 1,75,000 అట్లుంటాయండి. ఇంకొకటి కొత్తగా వచ్చింది, ఇది హోండా యాక్టివా అండి. ఈ వెహికల్ జస్ట్ మనకు 16,000కు ఉంది. 16 మోడల్, 16 మోడల్, 16,000 రూపాయలు ఉంది. ఒకటి వెనక బ్రేక్ లైట్ వాళ్ళది ఉంది. ఈ కొత్త వెహికల్ వచ్చేసి 1,00,000 పైనే ఉందండి. కాకపోతే ఎంతైనా కొత్తది కొత్తదే, పాతది పాతదే. కాబట్టి ఇది మనకైతే 16,000 రూపాయలకు ఉంది, 16 మోడల్ అండి. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మాటికి మర్చిపోకండి. ధన్యవాదములు.